హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Bhagya's World. ఇప్పుడు నేను ఆషాఢ మాసంకి సేల్స్ ఆఫర్లో ఇద్దాం అనుకుంటున్నాను. అందుకని ముందు శారీస్ పిక్స్ పెట్టకుండా పిల్లలవి ఉంటే పిక్స్ పెట్టాను. మీరు కామెంట్ చేయండి ఏమేమి శారీస్ కావాలి అని. దాన్ని బట్టి నేను ఎంత రేంజ్లో, నేను 500కి 2, 1000కి 2 అలా ఇస్తున్నాను అనమాట ఆఫర్. 1000కి 2, 1000కి 4, 1000కి 3 ఆ రేంజెస్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేయండి ఇంట్రెస్ట్ అని. అప్పుడు నేను శారీస్ అనేవి అప్లోడ్ చేస్తాను. శారీస్ అయితే మన దగ్గర ఉన్నాయి. Saris, nighties, dresses, 3 piece set, 2 piece set, tops ఇలా ఉన్నాయి అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మనకి వాట్సాప్ చేయండి, లేదంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను చేస్తాను. ఆషాఢం సందర్భంగా నేను ఆఫర్ రన్ చేయాలనుకుంటున్నాను. దీన్ని బట్టి ఇది బాగా మంచిగా క్లిక్ అయితే కనుక నేను నెక్స్ట్ శ్రావణ మాసానికి కూడా ఇలాగే వేరే ఆఫర్తో మీ ముందుకు వస్తాను. సరేనా? ఎవరికైనా కనుక నచ్చితే కనుక నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేసి ఇంట్రెస్ట్ ఉందని తెలియచేయండి. ఇంకా మీకు మంచి మంచి శారీస్ అవన్నీ అప్డేట్ ఇస్తూ ఉంటాను. కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తూ ఉంటే నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నమాట. నేను కొంచెం అందరి చూస్తున్నాను, నాకు చేయాలనిపిస్తుంది, కానీ ఎవరు చూడట్లేదు, ఏం చేస్తాంలే అనిపిస్తుంది. మీరు చూస్తూ ఉండి నాకు కొంచెం బూస్టింగ్ ఇస్తూ ఉంటే నాకు ఇంకా, నాకు అందరి చూస్తుంటే ఇంకా చేయాలి చేయాలనిపిస్తుంది, కానీ ఎవరు చూడట్లేదని చేయబుద్ధి కావట్లేదు. కాకపోతే నేను చేయాలి, నా ప్రయత్నం నేను చేయాలి. దాన్ని బట్టి నేను ట్రై చేస్తూ ఉంటాను. కొంచెం మీరు కూడా ఎంకరేజ్ చేయండి అబ్బా, ఓకేనా? ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా ఇచ్చేయండి. నేను ఇంకా మీకు మంచి మంచి శారీస్ ఇంకా ఏదైనా అప్డేట్ ఇస్తూ ఉంటాను, ఓకేనా? Do like, share, subscribe, comment my channel. నాకు ఒక సిస్టర్ బాగా ఇన్స్పైరింగ్గా ఉన్నారు యూట్యూబ్లో. తను నాకన్నా లేట్గానే స్టార్ట్ చేసినా కానీ తను చూస్తుంటే నాకు బాగా, తన నేమ్ కూడా నేను త్వరలో రివీల్ చేస్తా. తనకి చేరాలన్నమాట ఈ వీడియో. తన వల్ల నేను ఇంకా మోటివేట్ అయ్యి చేస్తున్నాను అని చెప్పేసి. Thanks for watching. తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you. Bye bye.